భోగి పండగ భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాచీన కాలం నుంచి జరుపుకుంటున్న పండగ. ఇది మకర సంక్రాంతి పండగకు తొలిరోజుగా పరిగణించబడుతుంది. భోగి సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి పదమూడు లేదా పద్నాలుగు తేదీలలో జరుపుకుంటారు. భోగి పేరు ఎలా వచ్చింది? భోగి అనే పదం సంస్కృతంలోని భోగ అనే పదం నుంచి వచ్చింది. భోగ అంటే సంపద, ఆనందం, ఐశ్వర్యం అని అర్థం. అందుకే భోగి పండగను పాత కష్టాలను విడిచి కొత్త సుఖసంతోషాలను ఆహ్వానించే పండగగా భావిస్తారు. సూర్యుడితో సంబంధం. భోగి పండగ సూర్యుడితో గాఢంగా సంబంధించినది. ఈ రోజున సూర్యుడు దక్షిణాయనంలో నుండి ఉత్తరాయణంలోకి ప్రయాణం ప్రారంభిస్తాడని నమ్మకం. సూర్యుని ప్రయాణంలో ఈ మార్పు వ్యవసాయానికి ఎంతో ముఖ్యమైనదిగా భావించబడుతుంది. ఇది పంటలు పండే కాలానికి సంకేతం. భోగిమంట సంప్రదాయం. భోగి పండగలో ప్రధాన ఆకర్షణ భోగిమంట. ప్రాచీన కాలంలో మన పూర్వీకులు ఇళ్లలో ఉన్న పాత, పాడైన వస్తువులను మంటలో వేయడం ద్వారా అశుభాలను తొలగించాలని నమ్మేవారు. ఈ మంటలో పాత వస్తువులే కాకుండా పాత ఆలోచనలు, చెడు అలవాట్లు, దుఃఖాలు, అపజయాలు కూడా కాలిపోతాయని విశ్వసించేవారు. వ్యవసాయ నేపథ్యం. భోగి పండగ రైతులకు ఎంతో ప్రాముఖ్యమైనది. ఇది పంట కోతకు ముందు రోజుగా భావిస్తారు. రైతులు భూమికి, వర్షానికి, పశువులకు కృతజ్ఞతలు తెలుపుతారు. ఆవులు, ఎద్దులు వ్యవసాయానికి సహాయం చేసే కారణంగా వాటిని స్నానం చేయించి, అలంకరించి పూజ చేస్తారు. కుటుంబం మరియు సమాజం. భోగి పండగ కుటుంబ సభ్యుల్ని దగ్గర చేస్తుంది. గ్రామాల్లో అందరూ కలిసి మంటవేయడం, పిల్లలు చుట్టూ తిరగడం, పెద్దలు ఆశీర్వదించడం ఒక సామూహిక ఐక్యతను సూచిస్తుంది. కాలానుగుణ మార్పులు. కాలం మారుతున్నప్పటికీ భోగి పండగ భావం మాత్రం మారలేదు. ఇప్పటికీ పాతది విడిచి కొత్తదాన్ని ఆహ్వానించడం ఈ పండగ ప్రధాన సందేశం. భోగి పండగ.